సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసి సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరా నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వాపసుమ సంవత్సరం ఉత్తరాయణం ఆషాడ మాసం బహుళ చవితి ధనిష్ట నక్షత్రం సోమవారం జూలై పద్నాలుగో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు దానికి దగ్గర నృత్యం చేయించి సంప్రదాయ శుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధన ప్రాతారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చేయించి సంప్రదాయ వస్త్రధారణతో ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పరుషత్పారాయణం పారాయణం సేవా అంతరం దూపు సేవ తూపు సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం విష్ణుపురాణం పురాణం శ్రీభాష్యం భగవద్ పుష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణించడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం శవరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్ట సన్నిధిలో మంగళాచరం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహసనామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జత సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నుంచి కళ్యాణం ఆరంభవుతాయి ఆయా సేవలతో భాగస్వాములు కావారు ఆయా సేవలకి తగిన ప్రశ్ని చేయించి సంప్రదాయ కృష్ణారణతో ప్రజల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ వేదనం మహాన్ వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుబుధం చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుబుధం చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వృద్ధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం